ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథము 36వ అధ్యాయం 7వ వచనం. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించున్నారు. దేవుని యొక్క కృప చెడ్డవారి మీద మంచివారి మీద కూడా ఆయన కృప ఉంది విస్తరించి. అయితే దేవుని కృప పొందిన వారికి ఆయన కృప గురించి తెలుస్తుంది. ఆయన కృప అందరి మీద ఉంది. దేవుని యొక్క ప్రేమ ఎంతో అమూల్యమైనది. ఆయన కరుణా సంపన్నుడు. అయితే మరి ఆయన కృపను పోగొట్టుకోకుండా ఉండాలి అంటే మనం ఆయనతో స్నేహం చేయాలి, ఆయనతో సమాధానంగా ఉండాలి. సమాధానం అంటే ఏంటి? మన హృదయంలోని అసమాధాన పరిస్థితిని తొలగించుకుంటే సమాధానానికి కర్త అయిన దేవుడు మన యొక్క హృదయంలో కొలువై ఉంటాడు. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించున్నారు. అనేక మంది దేవుని యొక్క రెక్కల నీడను ఆశ్రయించడానికి ఇష్టపడే వారుగా ఉంటారు. మరి ఎందుకు అలాగా ఆశ్రయిస్తున్నారు? దేవుడు కృపగల దేవుడు, దయామయుడు. ఆశ్రయించి బాధల్లో, బలహీనతలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రమే దేవుని యొక్క రెక్కల నీడను ఆశ్రయించడం కాదు. సమస్తం ఉన్నప్పుడు, ఒకవేళ కొంతమంది సమస్తం ఉన్నప్పుడు దేవునిలో ఉంటారు, కొంతమంది సమస్తం లేనప్పుడు దూరం అయిపోతారు, కొంతమంది సమస్తం లేనప్పుడు దేవుని దగ్గర ఉంటారు, మరి మరలా మరలా వచ్చాక కలిమి మరలా దూరం అయిపోతారు. ఇటువంటి భిన్నత్వం, రకరకాల మనసుల యొక్క స్వభావం కలిగిన వారే వారి మనసును బట్టి ప్రవర్తించేవారుగా ఉంటారు. అయితే కలిమైనా లేమైనా మనం ఆయన రెక్కల నీడను ఆశ్రయించే వారంగా ఉండాలి. అంతేగాని ఆయన రెక్కల నీడను ఆశ్రయించే వారంగా ఉండాలి కానీ ఆయన రెక్కల నీడ నుంచి మనం దూరం అయిపోయే పరిస్థితిలో ఉండకూడదు. ఆయన రెక్కల నీడ ఎంతో ఆరోగ్యము, సమృద్ధి, ఆశీర్వాదము. ఆయన రెక్కల నీడను ఆశ్రయించే వారికి జీవితంలో ఏ కొదువ ఉండదు. మరి ఆ యొక్క రెక్కల యొక్క నీడ యొక్క ఆ శక్తి తెలుసు కూడా మరి దూరమయ్యే పరిస్థితి ఏమాత్రము మంచిది కాదు. ఆయన యొక్క రెక్కల నీడలోనే మనం ఉండగలిగితే మన జీవితాలు సమృద్ధిగా ఉంటాయి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి అయ్యా. తండ్రి, నిత్యము నీ రెక్కల నీడను ఆశ్రయించులాగున ప్రభా, తండ్రి వారి యొక్క జీవితాల్లో ప్రభా గొప్ప కార్యం చేయండి. రక్షణతో వారిని ప్రభా అలంకరించండి ప్రభా. నీ నీడను ఏమాత్రం ప్రభా నీ నీడ నుంచి దూరం అవ్వకుండా నీ నీడకు సమీపంగా నీ నీడలో ఉండే కృపను మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. కృపగల దేవ దయమయుడా, సర్వశక్తిమంతుడానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.